సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, షర్మిల గారు మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టారు. అక్కడ ప్రభాస్ గారి ఇష్యూ తీసుకొచ్చారు. అంటే అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్లో ప్రభాస్ గారికి షర్మిల గారికి లింక్ ఉంది అని చెప్పేసి అంతకుముందు బాలకృష్ణ గారి ఇంటి వేదికగా ప్రచారం చేశారు వాళ్ళు ఈ విధంగా అని చెప్పేసి ఆయన కోట్ చేశారు. దానికి కౌంటర్ వేయడానికి షర్మిల గారు ప్రెస్ మీట్ పెట్టి ఈ ప్రచారం చేసింది బాలకృష్ణ గారు ఏమాత్రం కాదు, జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పేసి ఈమె ఇప్పుడు చెప్తున్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా చేయించారా ఆ ప్రచారం? మరి షర్మిల గారు చెప్పింది నిజమేనా? దీన్ని ఆమె అంటే ఉద్దేశం ఏంటి ఈ వ్యాఖ్యలు చేయడం అనుక మీ ఒపీనియన్ సార్ దీనిపైన?
అంటే ఆవిడ కాన్షియస్గా ఒక ధోరణి ప్రదర్శిస్తూ వస్తున్నారు. యాంటీ జగన్మోహన్ రెడ్డి క్యాంపెయిన్ ఆవిడ బలంగా చేస్తున్నారు.
ఓకే.
అంటే ఇందులో రాజకీయ పరమైనటువంటి విభేదాలు లేకపోతే రాజకీయ పరమైన విమర్శలు లేవు. చాలా క్లియర్గా ఇది ఆస్తి తగాదా అనేది స్పష్టంగా అర్థమవుతుంది. అంటే నాకు రావాల్సింది నాకు ఇచ్చే వరకు నేను ఈ గొడవ ఆపను అని ఆవిడ బలంగా చెప్పదలుచుకున్నారు. అందుకోసం ఆవిడ ఏం మాట్లాడటానికైనా వెనుకాడటం లేదు.
ఓకే.
అంటే తన క్యారెక్టర్ గురించి వాళ్ళు పల్చగా మాట్లాడుతున్నారు అని ఆవిడ ఎన్నికల సమయంలో వైసీపీ మీద, జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేశారు. ఇప్పుడు ఆవిడే స్వయంగా ఆ టాపిక్ ఎందుకు మాట్లాడాలి? అసలు సంబంధం ఏముంది? ఆ పేరు ప్రస్తావించాల్సిన అవసరం ఏముంది? పబ్లిక్ డొమైన్లో వంద ఉంటాయి, వంద స్పెక్యులేషన్స్ ఉంటాయి.
అవును.
వాటిని నిర్ధారించటము లేకపోతే ధృవీకరించటము మీ ప్రోగ్రాం కాదు కదా. మీ ప్రోగ్రాం పొలిటికల్ క్రిటిసిజం చేయండి. ఇప్పుడు ఆయన అధికారంలో లేడు, మీరు అధికార పార్టీ చేస్తున్నటువంటి వ్యవహారాల మీద మీరు కేంద్రీకరించండి. ఈ రోజుకి మీరు జగన్మోహన్ రెడ్డి గురించే ఎందుకు మాట్లాడుతున్నారు? మీరు మీరు ఆంధ్రప్రదేశ్కి పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నారు. మీరు ఆ పార్టీ నిర్మాణం మీద, ఆ పార్టీ వ్యవహరించాల్సినటువంటి రాజకీయ పద్ధతి మీద మీరు కా కేంద్రీకరించి పనిచేయండి. అది వదిలిపెట్టేసి ఈ రోజుకి జగన్మోహన్ రెడ్డి టార్గెట్ అంటే అది ఆస్తుల గొడవే, అంతకుమించి ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి కూడా అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం తాలూకా ఆస్తి తగదా, అదేదో పాత వాక్యం ఉంది, ప్రపంచపు బాధ శ్రీశ్రీ బాధ, అలాగే కృష్ణశాస్త్రి బాధ ప్రపంచం బాధ అని ఒక ఫేమస్ డైలాగ్ ఉంది.
అవును.
అలా ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి కుటుంబ ఆస్తుల బాధ ప్రపంచపు బాధగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి రిజిడ్గా వ్యవహరించడం అనేది జరిగింది ఆ ప్రాపర్టీ విషయంలో.
ఓకే.
ఈవిడ మరింత పట్టుదలతో వ్యవహరిస్తోంది. అంటే కొట్టుకుంటున్నారు వాళ్ళిద్దరూ ఓపెన్గా ఆస్తుల గురించి. ఈ ఆస్తుల గురించి కొట్టుకోవడం అనే దానిలో వాళ్ళ కుటుంబం ఇన్ టోటల్ రోడ్డు మీదకి వచ్చిందనే విషయం కూడా మర్చిపోతున్నారు. అది మర్చిపోయి అతిగా వ్యవహరిస్తున్నారు ఇద్దరు. ఈ అతిగా వ్యవహరించడం వల్ల వాళ్ళు వాళ్ళు మాత్రమే యుద్ధంలో లేరు. ఆవిడతో పాటు కాంగ్రెస్ పార్టీ లింక్ అయి ఉంది, అతనితో పాటు వైఎస్ఆర్సీపీ అనే పార్టీ లింక్ అయి ఉంది. దీని తాలూకా నష్టం ప్రజలలో దీని ప్రభావం ఉంటుంది ఖచ్చితంగా. ప్రజల మెదళ్ల మీద వీళ్ళు వేస్తున్న ప్రభావం వలన కాంగ్రెస్ పార్టీ నష్టపోతుంది, వైఎస్ఆర్సీపీతో లింక్ అయి ఉన్నటువంటి వాళ్ళందరూ నష్టపోతారు. మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్స్లో వైసీపీ తరఫున పోటీ చేసినటువంటి ప్రతి ఎమ్మెల్యే ఎంతో కొంత ఖర్చు పెట్టి ఉంటాడు కదా. ఆ ఖర్చు పెట్టిన వాడు ఓడిపోయాడు. ఓడి వాడి ఓటమికి దారితీసినటువంటి కారణాల్లో వైసీపీ పార్టీ మీద షర్మిల అండ్ సునీత చేసినటువంటి కామెంట్స్ ప్రభావం కూడా ఉండొచ్చు. వాళ్ళకేం అవసరం, వాళ్ళకేం రాదు కదా ఈ ఆస్తి. వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి వాళ్ళందరికీ రాజశేఖర రెడ్డి ఆస్తిలో భాగం లేదు. కానీ ఈ ఆస్తి తగాదా ప్రభావం వల్ల నష్టపోయి వాళ్ళు దెబ్బతిన్నారు కదా.
అవును.
ఆ నష్టాన్ని ఎవరు భర్తీ చేయాలి? నాలుగు గోడల మధ్య మీరు సెటిల్ చేసుకోవాల్సిన విషయాన్ని నాలుగు గోడల మధ్య సెటిల్ చేసుకోకుండా దాన్ని రోడ్డు మీదకి తెచ్చి రచ్చ చేసి ప్రజల మనసుల్లో మీరు ప్రభావం వేయటం వలన కాంగ్రెస్ పార్టీ నష్టపోతుంది, వైఎస్ఆర్సీపీ నష్టపోతుంది, తెలుగుదేశం పార్టీ కూటమి లబ్ధి పొందుతుంది. ఇది ఫైనల్. మీరు ఇంటర్నల్ ఘర్షణలు పడండి, ఇంటర్నల్గా గొడవలు పడండి, నాలుగు గోడల మధ్య సెటిల్మెంట్లు పెట్టుకోండి. మీరు బహిరంగ వేదిక మీద ఏం మాట్లాడినా మీ పార్టీకి ఉపయోగం లేదు, ఆయన పార్టీకి ఉపయోగం లేదు, నష్టం తప్ప.
ఓకే.
ఎందుకు పదే పదే ఇప్పుడు ఆవిడ ప్రభాస్ గురించి మాట్లాడటం అనేది విడ్డూరమేం కాదు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడటానికన్నా ముందే పబ్లిక్ డొమైన్లో ఆ వార్త కలదు. ఆ వార్త అదేం ఇప్పటి దాని వయసు, ఆ వార్త వయసే పదేళ్ళు దాటిపోయింది, పదిహేను ఏళ్ళు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల కంటే కూడా ముందు ఉంది ఆ వార్త.
ఓకే.
సో అప్పటి నుంచి అప్పటి నుంచి ఆ వార్త సస్టైన్ అవుతోంది. మధ్యలో ఆ వార్త బూటకము అని కూడా ప్రచారం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మీరు ఎందుకు దానికి ఆ వార్తకి జీవం పోసే ప్రయత్నం చేస్తారు మీ నోటితో? అది బాలకృష్ణ గారి పేరుతో రిజిస్టర్ అయి ఉన్నటువంటి ఒక ప్రాపర్టీలో ఉన్న బిల్డింగ్ నుంచి ఆ ఐపీ అడ్రస్ అక్కడ ఉంది అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఇప్పుడు చెప్తున్నారు. ఇప్పుడు క్లైమ్ ఏమిటి? జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా ఎందుకు చర్యలు తీసుకోలేదని ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతోంది కొత్తగా ఆవిడ.
ఎందుకు మాట్లాడాలి అసలు? దానికి రిలవెన్స్ ఉండాలి కదా. ఏదన్నా మనం ఆరోపణ చేస్తున్నామంటే ఏంటంటే, మీరు తొందరగా సెటిల్ చేయట్లేదు కాబట్టి నేను పదే పదే ఇలాంటి విషయాలు మాట్లాడుతూ ఉంటాను అని వార్నింగ్ ఇవ్వటం. అది సెటిల్ చేయటం అనే దగ్గర ఆయనకేవో టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి కూడా పరిహరించుకుని ఆయన యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ కనీసం సెటిల్ చేయగలిగితే ప్రపంచానికి ఈ బాధ తప్పుతుంది. ఏది వైఎస్ఆర్ ఆస్తుల పంపిణీ వ్యవహారం, అది వాళ్ళ ఇంటర్నల్ అఫైర్గా ఉన్నది ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చి జనాల ఇంటింటి పంచాయతీగా మారింది. అది తాతినేని ప్రకాశ్రావు గారు ఘర్ ఘర్కి కహానీ అని ఒక సినిమా తీశాడు హిందీలో, ఇంటింటి కథ అని. ఆ ఇంటింటి కథగా మారుతోంది ఇది. వాళ్ళ ఇంటి కథ ఇంటింటి కథగా మారుతోంది.
ఓకే.
ఈ మార్చటం ద్వారా చాలామంది రకరకాలుగా నష్టపోతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పరిస్థితి ఎలా తయారైందంటే రాహుల్ గాంధీ వచ్చి పంచాయతీ పెట్టాల్సిన పరిస్థితిగా మారుస్తోంది ఆవిడ. ఇప్పుడు ఆవిడకి జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయాన్ని, అన్యాయము అంటే ఇన్ the sense అంటే నిజానికి జగన్మోహన్ రెడ్డి కూడా ఒకలాగా సెటిల్ చేయొచ్చు ఈ విషయాన్ని. ఎలా అంటే రాజశేఖర రెడ్డి బతుకున్నంత కాలం సంపాదించిన ఆస్తుల్లో డెబ్బై ఐదు శాతం చెల్లివే, షర్మిలవే అని ప్రకటించేస్తే సగం కూల్ అయిపోతుంది ఆవిడ, సగం తలకాయ నొప్పి క్లియర్ అవుతుంది.
Okay.
Twenty five percent properties తనతో ఉంచుకుని సాక్షికి సంబంధించి, అది కూడా ఆయన టైంలో ప్రారంభమైన కంపెనీయే కాబట్టి దానిలో కూడా నాకు వాటా ఉందంటోంది ఆవిడ. ఆవిడ వాటా కొనేసి, డబ్బులు ఇచ్చి కొనేసి, లేదు ఇంకేదన్నా ప్రాపర్టీ ఇచ్చి కొనేసి ఆవిడ్ని క్లోజ్ చేసి బయటకు పంపించేయటం అనేది చాలా అవసరం. అది కనుక సెటిల్ అయితే తెలుగుదేశం పార్టీకి నష్టం మొదలవుతుంది, జగన్మోహన్ రెడ్డి బాగుపడతాడు, కాంగ్రెస్ పార్టీ బాగుపడుతుంది. అందుకని ఈ ఆస్తుల తగాదా తీరకుండా ఆ కాష్టాన్ని అలా మండించటం కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. తొందరగా జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీ మీద గెలుపు సాధించడం, ఇప్పుడు ఆల్రెడీ రకరకాలుగా ప్రెజర్స్లో ఉంది ఆ పార్టీ. చాలామంది పార్టీని వదిలేసి వెళ్ళిపోతున్నారు, భయపడుతున్నారు, కేసుల ద్వారా చాలామందిని టెర్రరైజ్ చేస్తున్నారు. రెండో వైపు దాని ఇమేజ్ని డ్యామేజ్ చేయడానికి షర్మిల గారి ద్వారా యుద్ధం చేస్తున్నారు. ఇలా ఒక ఎనిమిది రకాల యుద్ధాలు జరుగుతున్నాయి వైసీపీ మీద.
ఓకే.
ఈ యుద్ధాలలో మేజర్ యుద్ధం ఇదే, ఈ ఇమేజ్ డ్యామేజ్ చేయటం కోసం షర్మిల గారి ద్వారా, షర్మిల అనే అస్త్రాన్ని ప్రయోగించి చేస్తున్న యుద్ధం. దీన్ని క్లోజ్ చేసుకోవాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డికి చా అంటే ఫస్ట్ ప్రయారిటీ అంటాం మనం, అది ఫస్ట్ ప్రయారిటీగా మారుతోంది. ఈ మార్చటం అనేది ఆవిడ ఎజెండా. అందుకని ఆవిడ ఏం చేయడానికైనా సిద్ధపడతారు, ఎక్కడ దాకా వెళ్ళటానికైనా సిద్ధపడతారు అనటానికి నిన్నటి